విజయదశమి దసరాగా పిలువబడే ఈ పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. తొమ్మిది రాత్రులలో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి మూడు రోజులు దుర్గామాత పార్వతిగా, తర్వాత మూడు రోజులు లక్ష్మిగా, చివరి మూడు రోజులు సరస్వతిగా ఆరాధిస్తారు. మెండోరా మండలం పోచంపాడు గ్రామంలో సరస్వతి శిశు మందిర్ పక్కన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాతను ప్రతిష్ఠింపచేశారు. దుర్గామాత భక్తులు పూజలు నిర్వహించారు. యువకులు దుర్గామాత దీక్షను స్వీకరించారు. తొమ్మిది రోజుల పాటు దుర్గామాతకు ప్రత్యేక పూజలు కొనసాగుతాయని తెలిపారు. అనంతరం వారు KR five NEWS మాట్లాడారు.
ఓం తేజోమత్యై నమః. ఓం మహామాత్రే నమః. ఓం కోటి సూర్యసమప్రభాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం వహ్నిరూపాయ నమః. ఓం సదౌజస్యై నమః. ఓం వర్ణరూపిణ్యై నమః. ఓం గుణాశ్రయాయ నమః. ఓం గుణమయ్యై నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం కర్మజ్ఞానప్రదాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం సర్వసంహారకారిణ్యే నమః. ఓం ధర్మజ్ఞానాయ నమః. ఓం ధర్మనిష్టాయ నమః. ఓం సర్వకర్మ వివర్జితాయ నమః. ఓం కామాక్షై నమః. ఓం ఓం నిత్యాయ నమః. ఓం శుభాయ నమః. ఓం చంద్రార్కమస్తకాయ నమః. ఓం భారత్యై నమః. ఓం బ్రాహ్మర్యే నమః. ఓం కల్పాయ నమః. ఓం కరాల్యే నమః. ఓం కృష్ణపింగళాయ నమః. ఓం బ్రాహ్మ్యే నమః. ఓం నారాయణ. వెలిగించారా? దుర్గా పరాదేవేభ్యో నమః. నృత్యం దర్శయామి. శ్రీమాత్రే నమః. ఓం దుర్గాయై నమః. ఓం శివాయై నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం చండికాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం సర్వలోకేశ్యై నమః. ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. ఓం సర్వ.
శ్రీ మహంకాళి టెంపుల్ దుర్గామాత మందిరం దగ్గర గత పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి విజయవంతంగా ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇది ఏడో సంవత్సరం కూర్చుండబెట్టుకున్నాము. అమ్మవారి దయ వల్ల మా పోచంపాడ్ పాడి పంట అందరూ బాగుండాలని నిత్య పూజలు, నవరాత్రుల్లో నిత్య పూజలు జరుగుతాయి ఇక్కడ. మరియు అన్నదానం కూడా జరుగుతుంది. దేవుడి దయ వల్ల, అమ్మవారి కృప వల్ల ఈ ఆరు సంవత్సరాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా విలేజ్లో కానీ ఎక్కడైనా కానీ ఎటువంటి దుష్ట శక్తులు కానీ ఏమి రాకుండా అమ్మవారు కాపాడుతూ ఉన్నారు. కావున ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీ సరస్వతి శిశు మందిరం దగ్గర పెద్ద ఎత్తున ప్రజలు, గ్రామ ప్రజలు, మా యూత్ సభ్యులు అందరూ కలిసి అమ్మవారిని తొమ్మిది రోజులు అవి అత్యంత వైభవంగా కొలుచుకుంటాము.
ఈ దీ దీక్షని ఎన్ని రోజులు స్వీకరిస్తారు? ఈ దీక్ష
ఈ అమ్మవారి దీక్షను ఆ అమ్మవారు కూర్చున్న నుంచి తొమ్మిది రోజుల వరకు, దసరా నవరాత్రుల వరకు ఈ దీక్షను ఉపయోగించుకొని ఒక్క పూట తినుకుంటూ అమ్మవారి అమ్మవారి సేవలో ఇరవై నాలుగు గంటలు నిమగ్నమై ఉంటాము.
నిమగ్నం అయిపోతారు.
ఈ ఈ దుర్గామాత యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఏది అనుకున్నవి కానీ ఏదన్నా కానీ మన కోరికలు కోరుకుంటే తక్షణమే నెరవేరుతాయి. కావున ఇంత ఎత్తున పెద్ద జనాలు తరలి వస్తారు. ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ దుర్గామాత తరపున, శిశుమంది దుర్గామాత తరపున పోచంపాడు గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతోషంతో ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
దుర్గా మాతాకి, దుర్గా మాతాకి.